పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునాని వెతుకుతూ తిరుగుతున్నాడు. వాడికి దొరికిపోయాం. పరలోకానికి వెళ్ళాలి అన్న ఆలోచనను మరిపింపజేసి ఇదిగో వాడు మింగేశాడు. అంటే పాపములో మన జీవితాన్ని ముంచేశాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ముంచేశాడు. దేవుడు కూడా ఏమంటున్నాడో తెలుసా? నాయనా, ఇదిగో ఈ పాపములోనికి మీరు వెళుతున్నారు. ఈ పాపం వల్ల వచ్చే జీతం మరణం, అగ్నిగుండం. అక్కడికి మీరు వెళతారు, జాగ్రత్త. ఆ పాపములోనికి వెళ్ళొద్దు, ఆ పాపములోనికి వెళ్ళొద్దు, వెళ్ళొద్దు అని ఆయన మొత్తుకుంటున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, వింటున్నావా? ఎండ దెబ్బ తగిలితే హాస్పిటల్కి వెళ్ళి బాగు చేసుకొని మరలా ఇంటికి వచ్చేస్తాం. మరి పాపంతో చచ్చిపోతే నరకములోనికి వెళతాం. నరకం అనగానే సూర్యుడు అనుకోకండి. ఈ సూర్యుని వేడికే తట్టుకోలేకపోతున్నప్పుడు కోటి సూర్యుళ్ళు కలిపితే ఒక నరకం. ప్రియమైన దేవుని పిల్లలారా, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఇదిగో దుష్టుడు ఎవరిని మృంగుతానని వెతుకుతూ తిరుగుతున్నాడు, వాడ ఎలా మింగుతున్నాడు అని జాగ్రత్తగా మీరు ఆలోచించగలిగితే పాపములోనికి నిన్ను తీసుకుని వెళుతున్నాడు.